My question is very simple. కొట్టినోడు మీ కస్టడీలో ఉన్నాడా? దెబ్బలు తిన్నోడు అనుకుని మీ కస్టడీలో ఉన్నాడా? కొట్టినోడు మీ కస్టడీలో లేడు, తిన్నవాడు మీ కస్టడీలో లేడు. సంబంధం లేని వాళ్ళని మీరు తెచ్చి రాత్రి నుంచి కూడా మీ కస్టడీలో పెట్టుకోవడం ఇది ఏమి ధర్మం సార్ ఇది?
రాత్రి నుండి సహకరిస్తున్నాము.
సంబంధం ఉందా సార్? సంబంధం లేదు
సార్, రాత్రి
ఎందుకు ఒక చిన్న గొడవని పెద్ద చేస్తారు?
చాలా ఊపు పట్టారు సార్.
కాదు సార్, నేను కొట్టారని నా పేరు, సార్ పేరు కొట్టి వెరిఫై చేయలే వద్దా?
తమరు ఏం చెప్పారు సార్ ఉదయం? వెరిఫై చేయాలి సార్, చేయండి సార్. చేస్తున్నారు.
సార్, మేము ఇన్వెస్టిగేషన్ చేయకుండా 2 అవర్స్
చేసింది ఏంటి సార్? సార్ చేసింది ఏంటి?
సార్?
రిక్వెస్టే కదా.
మేము చేసిన రిక్వెస్టే కదా సార్, ప్లీజ్ మాకు సహకరించండి, పంపిస్తానని చెప్తాను కదా.
మీరు అదే అడుగుతాం సార్, ఎన్ని గంటలకు పంపిస్తారు? పోనీ రాత్రి ఏమన్నారు? తెల్లారి ఇన్వెస్టిగేట్ చేసి పంపించేస్తామన్నారు. పోనీ ఇప్పుడు ఎన్ని గంటలకు పంపిస్తారు? మేము తర్వాత వస్తామంటున్నాం కదా.
దర్యాప్తు అవుతుంది, అది గంట పట్టొచ్చు కాదు సార్, గంట పట్టొచ్చు, హాఫ్ అన్ అవర్ పట్టొచ్చు, 5 గంటలు పట్టొచ్చు. దానికి 2 అవర్స్ నుంచి మమ్మల్ని ఏ పని అవ్వలేదు. మొత్తం స్టాఫ్ అంతా పబ్లిక్ అలర్ట్ అయిపోయారు. స్టాఫ్ అంతా అలర్ట్ అయిపోయారు.
మీ పని మీరు చేసుకోండి సార్.
ఎలా చేసుకోండి చెప్పండి?
మేమే ఆటంకం కలిగిస్తలేదు సార్.
పాపం పబ్లిక్ వచ్చారు అంతా ఎంత
మీ పని మీరు చేసుకోండి అంటాం కదా, మేము బయట ఉంటాం, మీ పని మీరు చేసుకోండి, మాకు పంపించండి, ఎంక్వైరీ చేసి మీరు పంపించండి, మీరు చేసుకోండి సార్. మేము దానికే
దారికి పోయే గొడవలు ఎందుకు సార్ పొలిటిసైజ్ చేస్తున్నారు?
దీన్ని రెండు పార్టీలకు ఆపాదించి
సార్, మీరు కూడా సార్, ఇది ఎఫ్ఐఆర్ చేసాము, వెరిఫై చేస్తున్నాం. వెరిఫై చేసిన తర్వాత యాజ్ పర్ మినిట్స్ ఎలా ఉంటే అది చేస్తాం చెప్పి దానికి మించి కాదు సార్, మీరు
చేయండి, వెరిఫై చేయండి సార్. సార్ వెరిఫై చేయండి, మీకు ఫ్యాక్ట్స్ ఉండండి, మీకు దండం పెడతాం. సరదాగా ఊరిని పాడు చేయొద్దు మీరు.
దయచేసి ప్లీజ్ కోఆపరేట్ చేయండి సార్, ప్లీజ్ కోఆపరేట్ చేయండి.
పీస్ఫుల్ గా ఉన్న గ్రామాలను మీరు పాడు చేయొద్దు మీరు.
మాకు కోర్టులు ఉన్నాయి, ఛాలెంజ్ చేసుకోవాలి.
సార్ తమరు వాళ్ళు చేసే
మీ
అంతేగాని
ఉండండి అంటున్నాం మేము
పనికి మేము ఆటంకం కాదు, మీ పనికి మేము
దర్యాప్తుకి ఆటంకం చేయడం
సార్. మీరు ఏదన్నా చేస్తారు సార్, ఎవరు అడగకూడదు మీకు, అదేనా మీ ఉద్దేశం?
ఆటంకం కాదు సార్, మీ పనికి మేము ఆటంకం కాదు సార్.
కాదు సార్, కాదు సార్, కాదు సార్, అడిగే ఏజెన్సీస్ ఉన్నాయి, అడుగుతారు సార్.
ఎవరు అడగకూడదు మీకు, అంతేనా?
మీరు అడగకూడదు మేము ఎందుకు అంటాం?
ఏమి పబ్లిక్ అడగకూడదా?
అడగాలి సార్, అడిగే రైట్ ఉంది మీకు. కానీ ఎలాగ డ్యూటీలకు ఆటంకం చేసి
మరి సమాధానం చెప్పండి. అదే మరి ఎలాగ ఏ
అదే తప్పు సార్, తప్పు సార్.
సార్, అది తప్పు సార్.
ప్లాట్ఫామ్ లో అడగాల?
మీరు అన్ని డ్యూటీలకి ఏటి
మీరు గైకడిగా మాట్లాడకండి, మేము
చేయకూడదు సార్,
అలాగా
తప్పు సార్, తప్పు
చేయకూడదు.
రాత్రి నుండి తెచ్చేసి పెట్టేసి డ్యూటీలకి ఆటంకం అంటే అది ఏం మాట సార్
సార్, మేము తప్పు సార్. మీరు మీ డ్యూటీకి
మరి ఎఫ్ఐఆర్ అయితే మేము
అది?
మామే ఆడకం సార్, మీరు
వెళ్ళామా?
కరెక్ట్ కాదు సార్.
చేసుకోండి.
దర్యాప్తు అవ్వలేదు పంపించండి.
డ్యూటీలకి ఏటి ఆటంకం గల
కాదు సార్,
అదే
తమరు అన్నారు రాత్రి వెళ్ళిపోండి మేము వస్తామన్నారు, రాత్రి ఎక్కడ ఉంచారు?
కాదు సార్, దర్యాప్తు అవ్వలేదు పంపించండి.
మేమేం వెళ్ళామా?
కాదు సార్, దర్యాప్తు అవ్వలేదు పంపించండి. ఎలా పంపించేస్తాం?
మేమేమన్నా అన్నామా?
ఒట్టోళ్ళకి తెచ్చారు కాబట్టి పంపించమంటారు సార్.
దర్యాప్తు చేయండి సార్, అదే అంటున్నాం సార్.
అవుతుంది
సార్ ఒట్టోళ్ళకి తెచ్చారు, ఇంట్లో
తమరు దర్యాప్తు చేయండి
సహకరించాలి కదా,
ఉన్న ఇంట్లో తెచ్చారు, ఇంట్లో కూర్చున్న వాళ్ళు
సహకరించాలి కదా,
సార్. మీకు తమరు సహకరిస్తున్నాం, మేము దర్యాప్తు చేయండి
తెచ్చేసి
కరెక్ట్ కాదు అదే ఇది
అంటున్నాం.
ఇక పబ్లిక్ వచ్చారు, ఎవరు లేరు సార్. నలుగురు ఐదుగురు ఉన్నారు సార్.
కరెక్ట్ కాదు. మీకు అర్థమైందా?
మీరు చేస్తుంది కరెక్ట్ సార్ కాదు సార్. మీరు చేస్తుంది కరెక్ట్ కాదు.
మమ్మల్ని
సార్, మీ పని మీరు చేయండి సార్.
చేసుకోండి సార్.
మేము పట్టుకుంటాం సార్. నిన్నటి నుంచి మాకు ఎలాగ రాత్రి 8 గంటల నుంచి 3 గంటలకు మాకు పంపించారు సార్.
ఊరక తెచ్చేసి మీరు ఏం సార్ ఇలాగా?
సంబంధం లేని మా భర్తను మీరు ఇక్కడ తీసుకొని వచ్చారు.
కరెక్ట్ కాదు.
ఏం పని ఇది? ఏమన్నారు మీరు? మీరు చెప్పిన మాట మీద మేము వెళ్ళిపోయాం కదా సార్. రాత్రి మీరు సహకరించారు కదా సార్, మేము వెళ్ళిపోయాము.
తెల్లవారు రాత్రి రాత్రి 2 వరకు ఉంచారు మహిళలకి. మహిళలకి 2 వరకు
తప్ప చెప్పండి. ఏంటిది? What is this?
ఏంటి సార్?
చేసుకోండి సార్ మీరు.
కోపం అయిపోతారు సార్. కోపం అయిపోకండి మీరు.
మేము దర్యాప్తు చేయకూడదా? చెప్పండి సార్.
చేసుకోండి. మేము ఉంటామని చెప్తామా?
పేదవాళ్ళు మాకు ఏంటిది?
మీకే ఇబ్బంది. మేమే పంపిస్తాం.
మేము వచ్చినాం,
రాత్రి 2 వరకు లేరు సార్.
ఎంతసేపు ఎంతమంది సఫర్ అవుతున్నారు?
రాత్రి మీరు చెప్తారు కదా సార్, మేము వెళ్ళాము. ఉదయం 10:30 కల్లా అన్ని తేల్చేస్తామని చెప్పారు.
లేరా?
చెప్తే మేము వెళ్ళాం సార్.
Correct sir, sir.
తప్పులు మీరు చేసి ఎవరి మీద సీరియస్ అయిపోతారు సార్? తప్పులు మీరు చేసి ఎవరి మీద సీరియస్ అయిపోతారు?
ఎవరు తప్పు చేశారు సార్?
మీరు.
మీరే చేస్తున్నారు.
మీరు.
మీరే చేస్తున్నారు.
మీరు తప్పులు చేశారు.
రిపోర్ట్ వచ్చింది, ఎఫ్ఐఆర్ చేసాం సార్. తప్పది ఎఫ్ఐఆర్ చేయకూడదా? చెప్పండి సార్. రిపోర్ట్ వచ్చింది, ఎఫ్ఐఆర్ చేసాం, తప్ప? యాజ్ పర్ లా చేయకూడదా?
ఎక్కడ పడితే అక్కడ వేసేస్తారు సార్.
చేయకూడదా? చెప్పండి సార్, చెప్పండి.
అంటే ఏ ఊరికి వెళ్ళి ఆ ఊరికి ప్రజలకి ఎఫ్ఐఆర్ వేసేస్తారా?
మీ పని మీరు చేయండి, మా పని మేము చేస్తాం.
పని మీరు చేయండి సార్.
ఎఫ్ఐఆర్ వేసేస్తారా? ఎఫ్ఐఆర్ వేసేస్తారా?
ఏమా? మీ రిపోర్ట్ ఇస్తే ఎఫ్ఐఆర్ ఏమా?
ప్రశాంతంగా ఉన్న ఊరిని దయచేసి మీరు పాడు చేయొద్దు సార్.
వీడియో చేయండి మన.
ప్రశాంతంగా ఉన్న ఊరిని మీరు పాడు చేయొద్దు సార్.
సార్, మీరు డిస్టర్బ్
మీకు దండం పెడతాం మీకు. మీరు అనవసరంగా ఒక పక్షాన్ని మీరు కొమ్ము కాయడం వల్ల ఈ ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. ప్రజల మధ్య అనేకమైనటువంటి గ్యాప్స్ వస్తున్నాయి. దయచేసి ఈ ఊరిని మీరు పాడు చేయొద్దు. మీరు దయచేసి ఈ ఊరిని మాత్రం మీరు పాడు చేయొద్దు.
అవునవును సార్.
మీరు ఏకపక్షంగా మీరు చేయటం వల్ల అనేక గ్రామాల్లో గ్యాప్స్ వస్తున్నాయి. అన్నదమ్ములా ఉండాల్సినటువంటి గ్రామాల్లో ప్రజలు ఈ రోజు శత్రువులాగా తిరుగుతున్నారు. ఓ దారిన పోయి ఒక చిన్న గొడవ తీసుకొచ్చి ఎందుకు పొలిటిసైజ్ చేస్తారు? ఎందుకు పెద్ద చేస్తారు? అడిగితేనేమో తిరిగి మా మీద సీరియస్ అయిపోతారు. ఎవరిని అడగాలి మేము? ఎవరిని అడగాల? ఎవరిని అడగాలి మేము?
న్యాయం చేసే మీరే ఇబ్బంది పెడుతున్నారు.
చేసుకోండి. అది ఎంత చెప్పినా సార్, చేయండి, వాళ్ళ ఇష్టం, వాళ్ళు మనం కాదన్నాం.
సరే.
ఓకే, ఎఫ్ఐఆర్ చేసుకోండి.
ఎన్ని రోజులు ఇలాగా? ఎంతకాలం ఇలాగా?
దర్యాప్తు అవుతుందంటే మీరు దర్యాప్తు ఆటంకం
దర్యాప్తుకి ఎవరు ఆటంకం కలిగించడం లేదు. మీరు దర్యాప్తు చేసుకోండి. వాళ్ళు ఉన్నారని తెలిస్తే మీరు అరెస్ట్ చేసుకోండి అని చెప్తున్నాము.
అదే సార్, అది ఎస్టాబ్లిష్ అవ్వాలి కదా సార్, ఎస్టాబ్లిష్ చేస్తున్నాం కదా. ఎవిడెన్స్.
ఎవడో ఒకడు కంప్లైంట్ ఇస్తే మీరు తీసుకొచ్చి రాత్రంతా స్టేషన్లో పెడతారా? ఎవరండి కొట్టుకున్నది? ఎవరు కొట్టుకున్నారు? ఎవరండి కొట్టుకున్నది? తీసుకొచ్చి చెప్పించండి మా ఎదురుగా.
హాస్పిటల్ ఎమ్మెల్సీలో ఉన్నారు సార్, ఇద్దరు, ఇద్దరు బోత్ పార్టీ సార్, ఇంజూర్డ్ సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు కాశీబుగ్గ పోలీస్ స్టేషన్కి రావటం జరిగింది. చాలా దురదృష్టకరమైనటువంటి సందర్భం. నిన్న సాయంత్రం పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ చినబాడం అన్నటువంటి గ్రామంలో ఒక ఇద్దరు వ్యక్తులు వాళ్ళకు ఉన్నటువంటి స్నేహితులే అటు వాళ్ళందరూ దెబ్బలాడుకున్నారు. వాళ్ళు వాళ్ళ అమ్మవారి ఉత్సవం దగ్గర కుర్రోళ్ళు ఏదో దెబ్బలాడుకున్నారు అమ్మవారి ఉత్సవం దగ్గర, అది అయిపోయింది. కానీ గొడవకు సంబంధం లేని, గొడవలో ఇన్వాల్వ్మెంట్ లేని, అత్యంత ప్రధానమైనటువంటిది రాజకీయాలకు సంబంధం లేనటువంటి అంశంలో ఆ వార్డు కౌన్సిలర్, మరి అలానే కొంతమంది పెద్దల్ని నిన్న సాయంత్రం నుంచి పోలీసులు నిర్బంధించి రాత్రంతా కూడా స్టేషన్లోనే ఉంచి ఇప్పటికీ కూడా ఎలాంటి సమాచారం ఇవ్వకపోవడం అన్నటువంటిది అత్యంత బాధాకరం. నేను ఈ సందర్భంగా ఈ జిల్లా ఎస్పీ గారికి ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఎస్పీ గారు, మీరు కొన్ని విషయాల్ని చాలా నిశితంగా పరిశీలించాలి. ఏమరపాటుగా ఉంటే ఈ రకమైనటువంటి high handedness, political high హ్యాండెడ్నెస్ని పోలీసుల ద్వారా వాళ్ళు నెరవేర్చుకుంటా ఉన్నారు. దీనివల్ల గ్రామాల్లో ప్రజలు రెండు గ్రూపులు అయిపోవాల్సినటువంటి పరిస్థితి మీరే కల్పిస్తున్నారు. దీనివల్ల గ్రామాల్లో చీటికి మాటికి గొడవలు జరగడానికి కూడా మీరే కారణమవుతారు. ఈ పొలిటికల్ హై హ్యాండెడ్నెస్ వల్లే కదా గ్రామాల్లో ఇన్ని గ్యాప్స్ ఉన్నాయి, ఇన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. మీరు ఎక్కడైనా కౌన్సిలింగ్ చేయించే పరిస్థితి ఉన్నదా? సమస్యాత్మక గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇరు వర్గాల్ని కూర్చోబెట్టి మాట్లాడించి కౌన్సిలింగ్ చేసే పరిస్థితి ఎక్కడైనా ఉన్నదా ఈ జిల్లాలో? ఈ 1 ఇయర్లో ఎంత క్రైమ్ రేట్ చూసాం ఈ జిల్లాలో? ఎప్పుడైనా విన్నామా ఇలాంటి పరిస్థితులు ఈ జిల్లాలో? పేపర్ చూస్తే చాలు, భయం భయంగా పేపర్ చూడాల్సినటువంటి పరిస్థితిలోకి ఈరోజు వచ్చింది. ఎందుకు అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు?
వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందనుకోండి, వాళ్ళ తప్పు ఉందనుకోండి, మీరు ఎఫ్ఐఆర్ వేసుకోండి, రిమాండబుల్ అఫెన్స్ అనుకుంటే రిమాండ్కి పంపించండి. సంబంధం లేని వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఇది మోస్ట్ అబ్జెక్షనబుల్. ఈ 1 ఇయర్ కాలంలో ఇలాంటి సంఘటనలు మా నియోజకవర్గంలో సుమారుగా 25 సంఘటనలు ఉన్నాయి. సంబంధం లేని గొడవకి పొలిటికల్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేసి, పొలిటిసైజ్ చేసి, మా నాయకుల్ని ఆ కేసులు ఇన్వాల్వ్ చేసి రిమాండ్లకు పంపిస్తా ఉన్నాం. చాలా ఓపిక పడుతున్నాం మేము, చాలా ఆవేదన చెందుతా ఉన్నాం మేము. నేను అడుగుతా ఉన్నా, నేను పోలీసులు కూడా, మా నియోజకవర్గంలో తెప్పల ఢిల్లీ అనేటటువంటి ఒక వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందాడు. మీకు అనేక సార్లు రిప్రజెంటేషన్ చేసి, స్టేషన్ దగ్గరకు వచ్చి ధర్నా కూడా చేసి, ఇదిగో తేల్చేస్తున్నామన్నారు. ఏమైంది? అలాంటివి ఇన్వెస్టిగేట్ చేయడానికి మీకు టైం లేదు. అలాంటివి నిజానిజాలు ప్రజలకు తెలియచెప్పడానికి మీకు సమయం లేదు. మొన్న ఎక్కడో పాలవలసలో ఒక సంబరాల్లోనే ఒకడు చనిపోయాడు, మర్డర్ జరిగింది. అలాంటి కేసు ఇన్వెస్టిగేట్ చేయడానికి మీకు టైం లేదు. మీరు ఇన్వెస్టిగేట్ చేయడానికి మీకు టైం లేదు కాబట్టి ఆ వ్యక్తిని చంపిన వ్యక్తి ఇంకొక అమ్మాయిని కూడా చంపాడు. ఇది మీ వైఫల్యం కాదా? మీరు దేని మీద టైం స్పెండ్ చేయాలి? మీరు దేని మీద ఇన్వెస్టిగేషన్స్ ఇంటెన్స్గా చేయాలి? These are not the cases. ఎవరో తెలుగుదేశం నాయకుడు మీకు ఉసిగొల్పుతాడు, దాని మీద మీరు రోజంతా మీరు టైం పెట్టుకుంటారు. This is not policing. మొన్న ఎవరో గరుడుగండి పంచాయతీ నుంచి ఆ పెద్దల్ని పిలిచారు. మీకు చెప్పాలి, మీకు చాలా కామెడీగా అనిపిస్తుంది. వాళ్ళ గ్రామం గ్రూప్లో ఒక హెచ్ఎం రిజిగ్నేషన్ చేశాడు మొన్న ఇటీవల కాలం. హెచ్ఎం రిజిగ్నేషన్ చేసినటువంటి అంశాన్ని వాళ్ళ గ్రామం గ్రూప్లో ఒక కుర్రోడు పెట్టాడు. ఒక కుర్రోడు పెడితే దానికి ఇంకో కుర్రోడు, "ఒరే నీకు తాపులు అవుతారా నువ్వు ఇలాంటివి పెట్టావంటే" అనుకొని చెప్పి ఒకడు మెసేజ్ పెట్టాడు. ఆ మెసేజ్ పెట్టినోడికి రిప్లైగా, "మరి నాకు తాపులు అయితే మరి నీకు కూడా తాపులు అవుతారా" అనుకొని చెప్పి ఆడు రిప్లై పెట్టి, ముందు ఎవరైతే తాపులు అవుతాయని చెప్పి మెసేజ్ పెట్టాడో ఆడు వచ్చి సిఐ కంప్లైంట్ ఇచ్చాడు. సిఐ గారు అదేదో ఒక పెద్ద దేశద్రోహం మాదిరి, "ఎవడరా నువ్వు, తాపులు అవుతాయి అన్నావట, నువ్వు వచ్చేరా స్టేషన్కి" అని చెప్పి తీసుకొచ్చి ఒక రోజంతా కూర్చోబెట్టాడు. అలాంటి అంశాలకు మీరు రోజంతా స్పెండ్ చేస్తారు. ఈ హత్యలు, మానభంగాలు ఇలాంటి వీటికి మాత్రం మీరు పట్టించుకోరు. ఎక్కడ లా అండ్ ఆర్డర్ ఎలా కంట్రోల్లోకి వస్తుంది మీకు? ఏ అంశాల మీద కాన్సన్ట్రేట్ చేయాలో మీకు అసలు ఎవరికి అవగాహన ఉన్నదా? పోలీసింగ్ ఇది. ప్రభుత్వాన్ని రన్ చేసే వాళ్ళని దృష్టి పెట్టాలి కదా. ఇంత అన్యాయం ఏంటి నాకు అర్థం కాదు.
25 సందర్భాలు ఉన్నాయి. ఇంకో రోజు ప్రెస్ మీట్ పెట్టి ఆ 25 సందర్భాలు కూడా కేసు బై కేసు మీకు చెప్తాను. ఇది చాలా తప్పు, ఇది చాలా అన్యాయం, ఇది చాలా అక్రమం. ఇది మీరు స్టేషన్ తీసుకొచ్చి వాళ్ళు నిర్బంధిస్తే వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు రాత్రంతా కూడా పోలీస్ స్టేషన్ ముందు పడిగాపులు కాస్తున్నారు. ఇప్పుడు వచ్చి అడిగితేనేమో ఇన్వెస్టిగేట్ చేస్తున్నామండి. ఇన్వెస్టిగేట్ చేయడానికి అక్కడ గొడవ ఏంటి ఉన్నది నాకు అర్థం కాదు. ఆడెవడో గుంటడికి ఇద్దరు గుంటలు తన్నారు, కొట్టుకున్నారు. వాళ్ళు ముగ్గురు కూడా అక్కడ హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళు వీడియోలు చేసుకుంటున్నారు. వాళ్ళు ముగ్గురు కూడాను. తన్నినోడు వీడియోలు చేస్తున్నాడు, దెబ్బలు తిన్నోడు వీడియోలు చేసుకున్నాడు. నాకు ఇలాగ జరిగింది, అలాగ జరిగింది అని వాడు, ఇలా జరిగింది, అలాగ జరిగింది వాడు. సంబంధం లేని మీరు తీసుకొచ్చి మీరు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారంటే ఏంటి కామెడీ? నాకు అర్థం కాదు. ఏంటి కామెడీ? పోలీస్ స్టేషన్, మా పోలీస్ స్టేషన్ పనితీరు అయితే చాలా తీసికట్టుగా ఉంది. పోలీసుల తప్పిదాల వల్లనే. ఎస్పీ గారు కనీసం దీని మీద దృష్టి పెట్టే పరిస్థితి ఉందని నేను అనుకోవడం లేదు. మరి ఆయనకి ఇక్కడ పనిచేయడం ఇష్టం ఉందో లేదో నాకు తెలియదు. నాకు పనిచేయడం ఇష్టం ఉన్నటువంటి వాళ్ళు సీరియస్గా పనిచేస్తారు. ఎవరు తప్పు చేసినా శిక్షించండి మీరు. తప్పు చేయని వాళ్ళని అనవసరంగా మీరు ఇరికించి శిక్షలు గురి చేయటం, ఇది రాబోయే రోజుల్లో ఏ స్థితికైనా వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి మీరే కల్పిస్తున్నారు. ఇది తప్పిది. నేనైతే తక్షణమే ఎవరినైతే మీరు అక్రమంగా అరెస్ట్ చేశారో వాళ్ళని విడుదల చేయండి. లేదంటే మళ్ళీ వచ్చి ఇక్కడ ధర్నా కూర్చుంటాం. రాత్రంతా కూర్చుంటాం. దుప్పటి తలగడ తెచ్చుకొని ఇక్కడే వేసుకొని పడుకుంటాం. బకెట్తో నీరు తెచ్చి ఇక్కడే స్నానం చేసుకుంటాం. ఇక్కడే టిఫిన్ తెచ్చుకొని తింటాం. ఇదైతే పద్ధతిగా లేదని ఎస్పీ గారు దీనిపైన తక్షణమే దృష్టి పెట్టి ఈ పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుందో ఒకసారి మీరు ఎంక్వైరీ చేయండి. మీకు తెలుస్తుంది మీకు ఇక్కడ ఏం జరుగుతుందని. ధన్యవాదాలు.